మీడియా మిత్రులకి నమస్కారం గత రెండు రోజులుగా విజయవాడ మాజీ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు సోషల్ మీడియా వేదికగా చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వలించినట్లుగా అనిపిస్తూ ఉంది ఎందుకంటే ఆయన విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో ఇసుక అందుబాటులో లేక అరవై నాలుగు మంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య చేసిన సంఘటన ఆయన గుర్తురాలకి పడుతూ ఉన్నా ఆ రోజు నువ్వు విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ప్రజలు నువ్వు ప్రజలకు న్యాయం చేస్తావు కార్మికులకి న్యాయం చేస్తావని చెప్పి నేను గెలిపించినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు రోజు ఇప్పుడు వినిపిస్తున్న గళం ఆ రోజు మొగపోయిందా ఏమైంది పడుతూ ఉన్నాం మేము ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇసుకని మాఫియా చేసి ఇతర రాష్ట్రాలు తరలిస్తున్నప్పుడు రాష్ట్రంలో అందుబాటులో లేకుండా చేస్తున్నప్పుడు నువ్వేం చేస్తా ఉన్నా అని పడుతూ ఉన్నావు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఇసుక ఇవాళ యజమాని ఇంటికి టన్ను మూడు వందల రూపాయలకి వచ్చే పరిస్థితి ఈరోజు ఉంటే కార్మికులందరూ ఆనందంగా ఇవాళ ఆనందంగా మానవులు భాగస్వాములు అవుతూ ఉంటే నువ్వు ఎందుకని చూసి ఓర్వలేకపోతూ ఉన్నావు అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నావు అదేవిధంగా అదేవిధంగా నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కనీసం ఒక్కసారైనా సరే ఈ రాష్ట్రంలో ఉండే సిద్ధపుడి మీద ఎందుకు మాట్లాడలేకపోయావు రోజు ఇసుకతోపిడిలో నువ్వు వాటాలు తీసుకున్నావా అందుకని మాట్లాడలేకపోవని చెప్పి అడుగుతూ ఉన్నావు అదేవిధంగా యాష్ గురించి మాట్లాడుతూ ఉన్నావు ఆ రోజు జోగి రమేష్తో కలిసి ఆయన వ్యాపార భాగస్వామిగా నువ్వు చేసిన అరాచకాలు విజయవాడ పార్లమెంట్ ప్రజలు ఎవరు కూడా మర్చిపోనా కనీసం ఒక్కసారైనా సరే ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఏ కార్యకర్త ఇబ్బంది కలిగినా ఒక్కసారి పరామర్శించామని చెప్పి అడుగుతూ ఉన్నావు నేను వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రావణ కాష్టం లాగా రగిలిపోతూ ఉన్నప్పుడు కానివ్వండి లేకపోతే పని లేక కార్మికులు ఆత్మహత్య చేసినప్పుడు కానివ్వండి ఎందుకు నువ్వు మాట్లాడలేదు ఈరోజు ఎందుకని కడుపు పొలతో మాట్లాడుతు పడుతూ ఉన్నాం యాష్ గురించి మాట్లాడుతూ ఉన్నాం దోపిడీ జరుగుతు చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యాషిని ఇవాళ టెండర్లు పిలిచి పారదర్శకంగా చేస్తున్న పరిస్థితి ఉంటే నువ్వు ఎందుకని దాని గురించి మాట్లాడుతు అడుగుతున్నావు ఉన్నావు అభివృద్ధిని చూసి ఉన్నావా మీ తమ్ముడు కేశ చిన్ని గారు మా నాయకుడు విజయవాడ పార్లమెంట్లో చేసిన అభివృద్ధిని చూసి ఓరవలేక విషయం చిమ్ముతూ ఉన్నావు నువ్వు కేసు నాని పార్టీ మారిన దగ్గర నుంచి కాటన్ నానిగా మారాడు ఇవాళ ఏం కనబడితే అభివృద్ధి చూసి సహించలేక కాట్లేస్తా ఉన్నావు నువ్వు అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇబ్బంది పడతా ఉన్నావు నువ్వు నీ తమ్ముడు ఎదుగుదలని చూసి ఎందుకు నువ్వు ఓర్వలేకపోతా ఉన్నావు నువ్వు చేయలేకపోయిన పనిని ఆయన చేస్తున్నందుకు బాధపడుతున్నావా ఎందుకని నువ్వు ఈ విధంగా మాట్లాడుతూ ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నావు ఇప్పటికైనా బుజ్జి తెచ్చుకో బుజ్జి తెచ్చుకొని సవ్యంగా ప్రవర్తించు లేకపోతే విజయవాడ ప్రజలు నీకు గుణపాఠం చెప్పడం ఖాయం మరీ ముఖ్యంగా కేసినే నాని నువ్వు విజయవాడ పార్లమెంట్లో పది సంవత్సరాల పాటు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఎవడో బిడ్డకి నేను తండ్రిని చెప్పిన పరిస్థితి గతంలో మేము చూసాం నిన్ను ఎందుకంటే మన దుర్గూరి ఫ్లైఓవరు ఆ రోజు గారి నాయకత్వంలో విజయవాడ నగరంలో ఉద్యమాలు జరిగి చంద్రబాబు నాయుడు చిన్న నిర్మాణం చేస్తారని మా ఇచ్చిన మాట ప్రకారం నిర్మాణం చేస్తే అదేదో నువ్వేదో ప్రగలపరిచి సంపాదించిందా సాధించిందని మళ్ళీ చెప్పుకున్నావు ఆ పది సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పార్టీ నాయకుడిగా నిన్ను బుద్ధాలకెత్తుకొని మోసారు కానీ నువ్వు వాళ్ళు ఒక్కసారి ఒక్కడైనా సరే నువ్వు ఆదుకున్నావు అని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నాం ఈరోజు చిన్ని గారు పార్లమెంట్ సభ్యుడు అయిన దగ్గర నుంచి ఈ పార్లమెంట్ అభివృద్ధి కోసం ఆహార కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా నలభై గ్రామాలని దత్త తీసుకొని ఏది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తా ఉన్నారో ఎంటర్ప్రెన్ అయిన ఫ్యామిలీ ప్రతి కుటుంబంలో కూడా వ్యాపారవేత్తలుండని చెప్పి నిదానంతో ముందుకెళ్తా ఉన్నారో ఆ విధానంతో నలభై గ్రామాలు దత్తత తీసుకొని అందులో ఉన్నటువంటి యువకులకి నలభై మంది ఎంపిక చేసుకొని సొంత నిధులతో వారికి స్టైఫండ్ ఇస్తూ ఎన్ఆర్టిఐకి పంపిస్తూ పంపించి శిక్షణ ఇచ్చినటువంటి నాయకుడు చిన్నీ గారు ఆయన తీసుకున్నటువంటి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని చూసి ఓర్వలేకపోతా ఉన్నావు నీ కళ్ళు మండిపోతూ ఉన్నాయి కడుపుబ్బురంతో తట్టుకోలేకపోతా ఉన్నావు కాబట్టి మీకు మేము కార్మికుల పక్షాన్ని మీకు ఇక యూనో ప్యాకెట్ని అదేవిధంగా హైడ్రోజ్ని పంపిస్తూ ఉన్నాం నువ్వు కడుపుబ్బురంతో గ్యాస్ పెరిగిపోయి కడుపు బురంతో ఉన్నావు నువ్వు ఈ అభివృద్ధి నుంచి ఓరలేక కాబట్టి నీకు యూనో ప్యాకెట్ నీకు పార్సల్ చేస్తా ఉన్నావు ఈనో బ్యాగ్ వేసుకొని నీళ్ళు కలుపుకొని తాగి ఉబ్బురం తగ్గించుకో విజయవాడ పార్లమెంట్లో చేసిన అభివృద్ధిని తట్టుకోలేక నువ్వు కళ్ళల్లో డిప్పులు పోసుకుంటా ఉన్నావు కాబట్టి డ్రాప్స్ వేసుకొని చల్లబడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు నువ్వు కనుక పిచ్చి ప్రయాణాపలు హైదరాబాద్లో ఖాళీ కూర్చొని ఏ పని లేక పిచ్చి ప్రయాపం చేస్తే నేను విజయవాడ ప్రజలు ఎవరు కూడా ఊరుకోరని చెప్పి నీకు బుద్ధి చెప్తానని హెచ్చరిస్తూ ఉన్నాం